మరి కొద్దిసేపట్లో గాంధీ భవన్ లో క్రమశిక్షణ కమిటీ సమావేశం కానుంది. టీపీసీసీ క్రమశిక్షణ committee chairman MP Mallu Ravi అధ్యక్షతన సమావేశం జరగనుంది. ఈ సమావేశంలో పెండింగ్ కేసులను పరిశీలించడంతో పాటు కొంతమంది నాయకుల వ్యాఖ్యలపై చర్చించనున్నారు. ముఖ్యంగా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి వ్యాఖ్యలపై కూడా చర్చ జరిగే అవకాశం ఉంది. తెలంగాణ కాంగ్రెస్ పార్టీలో అంతర్గత విభేదాలు, తిరుగుబాటుదారులపై చర్యలు తీసుకోవడం వంటి అంశాలపై కూడా చర్చించే అవకాశం ఉంది. మరికొద్దిసేపట్లో గాంధీ భవన్ లో క్రమశిక్షణ కమిటీ సమావేశం కానుంది. టీపీసీసీ క్రమశిక్షణ committee chairman MP Mallu Ravi అధ్యక్షతన సమావేశం జరగనుంది. ఈ సమావేశంలో పెండింగ్ కేసులను పరిశీలించడంతో పాటు కొంతమంది నాయకుల వ్యాఖ్యలపై చర్చించనున్నారు. ముఖ్యంగా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి వ్యాఖ్యలపై కూడా చర్చ జరిగే అవకాశం ఉంది. తెలంగాణ కాంగ్రెస్ పార్టీలో అంతర్గత విభేదాలు, తిరుగుబాటుదారులపై చర్యలు తీసుకోవడం వంటి అంశాలపై కూడా చర్చించే అవకాశం ఉంది. మరికొద్దిసేపట్లో గాంధీ భవన్ లో క్రమశిక్షణ కమిటీ సమావేశం కానుంది. టీపీసీసీ క్రమశిక్షణ committee chairman MP Mallu Ravi అధ్యక్షతన సమావేశం జరగనుంది. ఈ సమావేశంలో పెండింగ్ కేసులను పరిశీలించడంతో పాటు కొంతమంది నాయకుల వ్యాఖ్యలపై చర్చించనున్నారు. ముఖ్యంగా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి వ్యాఖ్యలపై కూడా చర్చ జరిగే అవకాశం ఉంది. తెలంగాణ కాంగ్రెస్ పార్టీలో అంతర్గత విభేదాలు, తిరుగుబాటుదారులపై చర్యలు తీసుకోవడం వంటి అంశాలపై కూడా చర్చించే అవకాశం ఉంది. మరికొద్దిసేపట్లో గాంధీ భవన్ లో క్రమశిక్షణ కమిటీ సమావేశం కానుంది. టీపీసీసీ క్రమశిక్షణ committee chairman MP Mallu Ravi అధ్యక్షతన సమావేశం జరగనుంది. ఈ సమావేశంలో పెండింగ్ కేసులను పరిశీలించడంతో పాటు కొంతమంది నాయకుల వ్యాఖ్యలపై చర్చించనున్నారు. ముఖ్యంగా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి వ్యాఖ్యలపై కూడా చర్చ జరిగే అవకాశం ఉంది. తెలంగాణ కాంగ్రెస్ పార్టీలో అంతర్గత విభేదాలు, తిరుగుబాటుదారులపై చర్యలు తీసుకోవడం వంటి అంశాలపై కూడా చర్చించే అవకాశం ఉంది.
తీసుకుని పోవటం జరిగింది. వాటి అమలుని సక్రమంగా చేయటం కోసం ఉదాహరణకి వరంగల్లో ఒక సమస్య ఉంది, దాన్ని కోఆర్డినేట్ చేయటానికి ఒక సీనియర్ నాయకుడిని ఆ జిల్లాకు పంపించాలని మన పిసిసి అధ్యక్షుడికి మీనాక్షి నటరాజన్ గారికి మేమంతా ఈ డిసిప్లిన్ కమిటీలో మాట్లాడి ఒక నిర్ణయం తీసుకొని 4-5 పేర్లు ఇస్తే వారు అక్కడ ఆ రెండు గ్రూపులను కూర్చోబెట్టి మాట్లాడే కార్యక్రమం. అట్లే నేను ఈ క్రమశిక్షణ కమిటీ చైర్మన్గా ఉంది, ఎక్కడైనా మంటలు రేగుతుంటే మంటలు ఆర్పటానికి కానీ మంటలు పెట్టడానికి కాదు చైర్మన్. కొంతమంది నువ్వు డిసిప్లినరీ కమిటీ చైర్మన్ కాబట్టి అది చేయాలా ఇది చేయాలంటే నా పని ఫైరింగ్ అని పని. ఎక్కడైనా ఏదైనా అగ్ని ప్రమాదం జరిగితే వెంటనే అక్కడికి పోయి దాన్ని ఆర్పేసి అక్కడ ఉన్నటువంటి ఆస్తి నష్టం ప్రాణ నష్టం జరగకుండా చూసి ఏ రకంగా ఈ అగ్నిమాపక దళం చేస్తుందో ఆ కార్యక్రమం చేయటం, ఇవన్నిటినీ సరిచేస్తూ కాంగ్రెస్ పార్టీలో అందరూ కలిసి పనిచేయాలి, దానివల్లనే కాంగ్రెస్ పార్టీకి ప్రజలకి లాభం జరుగుతుందని రాహుల్ గాంధీ గారు, రేవంత్ రెడ్డి గారు, మన మీనాక్షి నటరాజన్ గారు, మహేష్ గౌడ్ గారు వారంతా ఆలోచన అదే ఆలోచన నేను కూడా చేయటానికి ప్రయత్నం చేస్తున్నాను. నేను ఎంత చెప్పినా మళ్ళీ అదే రకంగా చేస్తే వేటు తప్పదు.
మునుగోడు మంటలు ఏమన్నా మీ దృష్టికి వచ్చినాయా సార్? సార్ రాజగోపాల్ రెడ్డి చర్చించే అవకాశం రాజగోపాల్ రెడ్డి ఏమైనా చర్చిస్తారా సార్?
నేను మాట్లాడింది రికార్డు చేసి పంపించండి. నేను మళ్ళీ మీటింగ్ అయ్యే కాలంలో రాజగోపాల్ రెడ్డి గారు ఇస్తున్న స్టేట్మెంట్స్ విషయం నాతో చర్చించారు, నా దృష్టికి తీసుకుని వచ్చారు. వాటిని నేను పరిశీలిస్తానని చెప్పాను. పరిశీలించడానికి ఏ విధానం అవలంబించాలో మాట్లాడతాను.
మరి కాసేపట్లో గాంధీ భవన్ లో క్రమశిక్షణ కమిటీ భేటీ జరగనుంది. ఈ సమావేశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు,
రైట్ దీపికా, గాంధీ భవన్ లో మరికాసేపట్లోనే ఈ యొక్క క్రమశిక్షణ కమిటీ సమావేశం జరగబోతా ఉంది. ఈ క్రమశిక్షణ కమిటీ సమావేశంలో ప్రధానంగా ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఇటీవల కొండా మురళి చేసినటువంటి వ్యాఖ్యలు, ఆయన వ్యతిరేక వర్గంగా ఉన్నటువంటి ఉమ్మడి వరంగల్ జిల్లా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు సంబంధించినటువంటి వివాదం ఇప్పటికీ ఇంకా చెక్ పడలేదు. అయితే అందరూ కలిసి పనిచేయాలి అనేటటువంటి ఏకాభిప్రాయాన్ని తీసుకువచ్చేటటువంటి ప్రయత్నం అయితే అటు రాష్ట్ర నాయకత్వం చేస్తున్నటువంటి పరిస్థితి అవుతుంది. మరోవైపు మునుగోడుకు సంబంధించినటువంటి మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి ఇటీవల cmrevanth reddy పైన వివాదాస్పదమైనటువంటి కామెంట్ చేస్తా ఉన్నారు. cmrevanth reddy పైనే టార్గెట్ చేస్తూ కూడా ఆయన వరుస కామెంట్స్ చేస్తున్నటువంటి నేపథ్యంలో కూడా ఆ అంశం కూడా PCC chief Mahesh Kumar Goud TPCC క్రమశిక్షణ కమిటీకి అప్పగించడం జరిగింది. దానిపైన కూడా సమాలోచన చేస్తాం. ఆ వ్యాఖ్యలు ఎందుకు చేయవలసి వచ్చింది, అటువంటి అంశానికి సంబంధించి రాజగోపాల్ రెడ్డి చేసినటువంటి ప్రతి ఒక్క అంశాన్ని కూడా క్రమశిక్షణ కమిటీ సమావేశంలో చర్చిస్తామనేటటువంటి కామెంట్ చేశారు. మరోవైపు అటు ఉమ్మడి వరంగల్ జిల్లాకు సంబంధించినటువంటి వివాదాన్ని సద్దుమణిగించేందుకు కూడా రాష్ట్ర స్థాయి నేతని ఒకరిని అక్కడ కోఆర్డినేటర్ గా ఉమ్మడి వరంగల్ జిల్లాకు నియమిస్తారు. ఆ ఇరు వర్గాలతో కూర్చొని వారి మధ్య సమన్వయం కుదిర్చేటటువంటి బాధ్యతను కూడా టీపీసీసీ ఆ కోఆర్డినేటర్ కు అప్పగించేటటువంటి కార్యక్రమాన్ని కూడా నిర్ణయాన్ని తీసుకున్నామనేది కూడా మల్లు రవి చెప్పడం జరిగింది. అయితే అందుకు సంబంధించి కూడా ఆ కోఆర్డినేటర్ ఎవరు అనేది ఆ అంశానికి సంబంధించి దాదాపు రాష్ట్ర నాయకత్వంలో ఉన్నటువంటి 5 పేర్లను కూడా టీపీసీసీకి క్రమశిక్షణ కమిటీ ప్రతిపాదనలు చేసింది. అందులో ఒకరిని టీపీసీసీ ఉమ్మడి వరంగల్ జిల్లా నేతల మధ్య ఉన్నటువంటి సఖ్యత లోపానికి సంబంధించి దాన్ని సర్దుబాటు చేసేందుకు కోఆర్డినేటర్ గా వ్యవహరించి ఇరు వర్గాలను కాంప్రమైజ్ చేసే దిశగా కూడా అడుగులు వేసేందుకు ఈ యొక్క కోఆర్డినేటర్ కీలకంగా మారబోతా ఉన్నారు. ఆయన ఎవరు అనేది కూడా త్వరలో ప్రకటించేటటువంటి ఛాన్స్ అయితే కనిపిస్తా ఉంది. మరోవైపు మల్లు రవి కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి విభేదాలు కావచ్చు, అంతర్గతంగా నేతల మధ్య ఉన్నటువంటి వర్గ విభేదాలు కావచ్చు, నేతల మధ్య ఉన్నటువంటి భిన్నాభిప్రాయాలు కావచ్చు, పరస్పరం ఎవరైనా పార్టీ పైన అటు ప్రభుత్వం పైన సొంత పార్టీలో ఉంటూ కామెంట్ చేస్తే గనక వారిపైన చర్యలు తీసుకునేందుకే టీపీసీసీ క్రమశిక్షణ కమిటీ ఉంటుంది. కాకపోతే కేవలం టీపీసీసీ క్రమశిక్షణ కమిటీ అగ్ని ప్రమాదాలు జరిగితే ఫైర్ ఇంజన్ ఏ విధంగా ఉపయోగపడుతుందో అదే విధమైనటువంటి పనులు చేస్తా ఉంది. ఎక్కడ కార్చిచ్చు అంటుకున్నా కానీ వాటిని వెంటనే ఆపేటటువంటి ప్రయత్నం చేస్తాము అనేటటువంటిది కూడా ఆయన చెప్పినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఓవరాల్ గా ఈ యొక్క ఇవాళ జరగబోయేటటువంటి టీపీసీసీ క్రమశిక్షణ కమిటీ సమావేశంలో మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి చేసినటువంటి కామెంట్స్ తో పాటుగానే ఉమ్మడి వరంగల్ జిల్లాకు చెందినటువంటి అంతర్గత విభేదాల పైన కూడా పూర్తి స్థాయిలో చర్చించబోతా ఉన్నారు. ఈ యొక్క సమావేశం మరి కాసేపట్లోనే గాంధీ భవన్ లో జరగబోతా ఉంది. ఇప్పటికే గాంధీ భవన్ కు టీపీసీసీ క్రమశిక్షణ కమిటీ చైర్మన్ ఎంపీ నాగర్ కర్నూలు ఎంపీగా ఉన్నటువంటి మల్లు రవి చేరుకున్నారు. ఆ యొక్క కమిటీ క్రమశిక్షణ కమిటీ సభ్యులు కూడా గాంధీ భవన్ కు చేరుకున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. Deepika.
Thank you Raju. సరైన సమయానికి హాజరు కాకుండా పాత ఫోటోలే ఫేస్ రికగ్నైజేషన్ యాప్ లో పంచాయతీ కార్యదర్శులు హాజరు వేసుకుంటున్నారు. దీనిపై తీవ్రంగా స్పందించిన పంచాయతీ రాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి ధనసరి సీతక్క విధి నిర్వహణలో నిర్లక్ష్యంగా వహించడాన్ని ఉపేక్షించవద్దని ఉన్నతాధికారులను ఆదేశించారు. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా విచారణ జరిపిన ఆ శాఖ ఉన్నతాధికారులు పాత ఫోటోలు పోస్ట్ చేసిన 15 మంది పంచాయతీ కార్యదర్శులను సస్పెండ్ చేశారు. అయితే ఉన్నతాధికారులు చేపట్టిన రాష్ట్ర వ్యాప్తంగా విచారణలో 553 మంది పంచాయతీ కార్యదర్శులు అనుమానాస్పదంగా ఫేక్ అటెండెన్స్ వేసుకుంటున్నట్లు గుర్తించారు. దీంతో అవుట్ సోర్సింగ్ విభాగంలో పనిచేస్తున్న ఓ పంచాయతీ కార్యదర్శిని సర్వీస్ నుండి తొలగించారు. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఇద్దరితో పాటు రాష్ట్ర వ్యాప్తంగా 15 మందిని సస్పెండ్ చేశారు. ఖమ్మం జిల్లాలో 23 మందిని షోకాజ్ నోటీసులు జారీ చేశారు. వీరిపై శాఖపరమైన చర్యలకు ఉన్నతాధికారులు రంగం సిద్ధం చేస్తున్నారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి ఉపేందర్ లైవ్ ద్వారా అందిస్తారు. ఉపేందర్, సరైన సమయానికి హాజరు కాకుండా పాత ఫోటోలే ఫేస్ రికగ్నైజేషన్ యాప్ లో పంచాయతీ కార్యదర్శులు హాజరు వేసుకుంటున్నారు. దీనిపై తీవ్రంగా స్పందించిన పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి ధనసరి సీతక్క విధి నిర్వహణలో నిర్లక్ష్యం వహించడాన్ని ఉపేక్షించవద్దని ఉన్నతాధికారులను ఆదేశించారు. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా విచారణ జరిపిన ఆ శాఖ ఉన్నతాధికారులు పాత ఫోటోలు పోస్ట్ చేసిన 15 మంది పంచాయతీ కార్యదర్శులను సస్పెండ్ చేశారు. అయితే ఉన్నతాధికారులు చేపట్టిన రాష్ట్ర వ్యాప్తంగా విచారణలో 553 మంది పంచాయతీ కార్యదర్శులు అనుమానాస్పదంగా ఫేక్ అటెండెన్స్ వేసుకుంటున్నట్టు గుర్తించారు. దీంతో అవుట్ సోర్సింగ్ విభాగంలో పనిచేస్తున్న ఓ పంచాయతీ కార్యదర్శిని సర్వీస్ నుండి తొలగించారు.
ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఇద్దరితో పాటు రాష్ట్ర వ్యాప్తంగా 15 మందిని సస్పెండ్ చేశారు. ఖమ్మం జిల్లాలో 23 మందిని షోకాజ్ నోటీసు జారీ చేశారు. వీరిపై శాఖపరమైన చర్యలకు ఉన్నతాధికారులు రంగం సిద్ధం చేస్తున్నారు.
అసలు ఫేస్ రికగ్నిషన్ సంబంధించి కూడా పూర్తిగా అటు ఏదైతే వారంతా కూడా ఫేక్ అంటే ఆ విధులకు హాజరు కాకుండా కూడా ప్రత్యేకంగా వారంతా కూడా అంటే ఫోటోలు అప్లోడ్ చేస్తూ కూడా వారైతే హాజరు అటెండెన్స్ అయితే అవుతున్నట్టుగా కూడా ఇప్పటికే అటు ఏదైతే పంచాయతీరాజ్ శాఖ కూడా ప్రత్యేకంగా గుర్తించడం జరిగింది. ఈ నేపథ్యంలోనే అక్కడ ఉన్నటువంటి ఏదైతే సంబంధిత జిల్లా అధికారులతో కూడా ప్రత్యేకంగా ఇప్పటికే అటు ఏదైతే పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉన్నటువంటి అనసూయ కూడా ప్రత్యేకంగా దీనిపై కూడా అంటే సీరియస్ గా ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే 553 మంది పంచాయతీ కార్యదర్శులు దీనికి సంబంధించి ఇప్పటికే ఫేస్ రికగ్నిషన్ సంబంధించి తప్పుడు అనుమానాస్పద అటెండెన్స్ నిర్వహించినట్లుగా కూడా తెలుస్తుంది. ఆ నేపథ్యంలోనే ఇప్పటికే అటు వారందరూ కూడా సోకస్ నోటీసులు ఇచ్చేందుకు కూడా ప్రత్యేకంగా చర్యలు తీసుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక ప్రధానంగా ఖమ్మం జిల్లాకు చూసుకుంటే ఖమ్మం జిల్లాలో దాదాపుగా 23 మందికి కూడా ఇప్పటికే అటు సోకాజ్ నోటీసులు ఇవ్వడంతో పాటు ఖమ్మం జిల్లాలో ఇద్దరు పంచాయతీ కార్యదర్శులు ఏదైతే వేరే ఫోటోలు అప్లోడ్ చేసినట్టుగా కూడా గుర్తించి ఇప్పటికే జిల్లా కలెక్టర్ గా ఉన్నటువంటి దూరిశెట్టి కూడా ప్రత్యేకంగా వారందరినీ కూడా సస్పెండ్ చేశారు. ఇప్పటికే ఆళ్లపాడుకు సంబంధించి కావచ్చు, అదేవిధంగా తూటికుంట్లకు సంబంధించినటువంటి పంచాయతీ కార్యదర్శులు ఏదైతే సురేష్ కావచ్చు, శ్రీనివాసరావును కూడా వీరిద్దరిని కూడా సస్పెండ్ చేయడం జరిగింది. దాదాపుగా 23 మందికి సోకాజ్ నోటీసులు కూడా ఇవ్వడం జరిగింది. వీరందరూ కూడా తక్షణ చర్యలు తీసుకుంటామని చెప్పేసి ఇప్పటికే అటు అధికారులు కూడా సూచిస్తున్న పరిస్థితి ప్రధానంగా కనిపిస్తుంది. ఇక దీనికి సంబంధించి అటు ఎంపీడీఓలు కావచ్చు, ఎంఆర్ఓలు కావచ్చు, అదేవిధంగా సంబంధిత అధికారులు కూడా ప్రత్యేకంగా ఇప్పటికే నోటీసులు కూడా ఇవ్వడం జరిగింది. వారందరూ కూడా అంటే విధుల పట్ల ఇంత నిర్లక్ష్యం వహిస్తే మాత్రం ఖచ్చితంగా ఇబ్బందులు పడతారని చెప్పేసి వారంతా కూడా సూచిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ఏదైతే దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా 9,000 మంది పంచాయతీ కార్యదర్శులు కూడా విధులు నిర్వహిస్తున్నారు.
Right
ఏదైతే గత నెల నుంచి కూడా వీళ్ళకి ఏదైతే డిఎస్ఆర్ యాప్ ద్వారా కూడా ప్రత్యేకంగా అటెండెన్స్ కూడా నిర్వహిస్తున్నారు. దాంతో పాటు ఏదైతే 34 సంబంధించినటువంటి ఏదైతే రికార్డులను కూడా అందులో నమోదు చేయాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు పంచాయతీ కార్యదర్శులంతా కూడా ఈ ఫేస్ రికగ్నైజేషన్ సంబంధించినటువంటి కూడా వ్యతిరేకిస్తున్న పరిస్థితి ప్రధానంగా కనిపిస్తుంది. ఆ నేపథ్యంలోనే కొంతమందికి విధులకు గైర్ హాజరవుతూ కూడా వారంతా కూడా అంటే ఏదైతే గతంలో తీసినటువంటి ఫోటోలు కూడా ఈ యాప్ లో అప్లోడ్ చేయడం, ఈ డిఎస్ఆర్ యాప్ లో అంటే డైలీ ఏదైతే శానిటేషన్ రిపోర్ట్ ఉంటుంది, డైలీ శానిటేషన్ రిపోర్ట్ లో అక్కడ ఉన్నటువంటి పంచాయతీ సిబ్బందితో గతంలో తీసినటువంటి ఫోటోలు కూడా అప్లోడ్ చేయడంతో వారంతా కూడా కొంత అంటే విధులకు రావట్లేదని చెప్పేసి ఇప్పటికే అటు పంచాయతీ శాఖ కూడా ప్రత్యేకంగా గుర్తించింది.
right Okay,
వీరందరిపై కూడా ప్రత్యేకంగా చర్యలు తీసుకుంటుంది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా దాదాపుగా ఈ 9,000 మంది పంచాయతీ కార్యదర్శులు కూడా ఇటువంటి అంటే నిర్వహిస్తున్నారని చెప్తున్నారు. దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా 533 మందిని ఇప్పటికే ఇటు ఏదైతే ఫేక్ అటెండెన్స్ చేస్తూ అంటే విధులకు హాజరు కాకుండా ఉన్నట్లు కూడా గుర్తించి వారందరికీ కూడా సోకాజ్ నోటీసులు అయితే ఇచ్చారు. ఇప్పటికి ఖమ్మం జిల్లాకు సంబంధించినటువంటి ఏదైతే తూటికుంట్ల కావచ్చు, అదేవిధంగా ఏదైనా ఆళ్లపాడుకు సంబంధించినటువంటి పంచాయతీ కార్యదర్శులు కూడా ఇప్పటికే సస్పెండ్ చేస్తూ కూడా జిల్లా కలెక్టర్ అనుదీప్ దూరిశెట్టి కూడా ప్రత్యేకంగా వారికి ఆర్డర్లు కూడా రిలీజ్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఎంపీఓ, ఎంపీడీఓలు, అదేవిధంగా ఎంపీఓలకు కూడా ప్రత్యేకంగా వారందరికీ కూడా సోకాజ్ నోటీసులు అయితే ప్రత్యేకంగా ఇచ్చామని చెప్పేసి అయితే చెప్తున్నారు.
right
ప్రస్తుతం మాత్రం జిల్లా వ్యాప్తంగా కూడా దీని చర్చ జరుగుతుంది. ఇప్పటికే ఏదైతే పంచాయతీ కార్యదర్శికి సంబంధించినటువంటి ఏదైతే 34 సంబంధించినటువంటి 34 రికార్డులు మేము అటెండెన్స్ అంటే సరి చూసుకోవాలి. దాంతో పాటు ఈ ఫేస్ రికగ్నైజేషన్ కి సంబంధించినటువంటి అటెండెన్స్ కూడా వేయాలని చెప్పేసి వారైతే భావిస్తున్నారు. ఆ నేపథ్యంలోనే దాన్ని వ్యతిరేకిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ రికార్డులు పనిభారంతో పాటు ఇప్పటికే పాలనా వ్యవస్థ కూడా కుంటుపడే అవకాశం ఉందని చెప్పేసి అయితే పంచాయతీ.
right, thank you Upender. Parliament వర్షాకాల సమావేశాల్లో చోటు చేసుకున్న అనూహ్య పరిణామంతో దేశంలో ఒక్కసారిగా రాజకీయ వాతావరణం మారిపోయింది. ఉపరాష్ట్రపతి పదవికి జగదీష్ ధన్ఖడ్ రాజీనామా దేశంలో సరికొత్త చర్చకు దారితీసింది. ఈలోగా ఉపరాష్ట్రపతి ఎన్నికకు కేంద్ర ఎన్నికల సంఘం తేదీలు ఖరారు చేయడంతో భారత చరిత్రలో ఇది రెండవ మధ్యంతర ఉపరాష్ట్రపతి ఎన్నికగా నిలుస్తోంది. ఇప్పుడు రాబోయే ఉపరాష్ట్రపతి ఎవరు అన్న అంశంపైనే విస్తృత చర్చ జరుగుతోంది. ప్రస్తుత సంఖ్యాబలం ప్రకారం అధికార ఎన్డీఏ కూటమికి చెందిన అభ్యర్థే గెలుపొందే అవకాశాలు ఉన్నందున ఆ కూటమిలో జరుగుతున్న కసరత్తు ఆసక్తికరంగా మారింది.
తాజాగా జరిగిన ఎన్డీఏ పార్లమెంటరీ పార్టీ సమావేశంలో ఇదే అంశంపై చర్చించి నిర్ణయాధికారాన్ని కూటమి పెద్దన్న భారతీయ జనతా పార్టీ అగ్రనాయకత్వానికి అప్పగిస్తూ నిర్ణయం తీసుకున్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డాకు ఈ నిర్ణయాధికారాన్ని కట్టబెడుతూ తీర్మానం కూడా చేశారు. అంటే పార్లమెంటు ఉభయ సభల్లో సభానాయకులుగా ఉన్న ఈ ఇద్దరు ప్రభుత్వ శాసన వ్యూహాల్లో కీలక పాత్ర పోషిస్తున్నందున భారత ఉపరాష్ట్రపతి పదవికి ఎన్డీఏ అభ్యర్థిని ఎన్నుకునే అధికారాన్ని కట్టబెట్టారు. ఉపరాష్ట్రపతి అభ్యర్థిని ఎంపిక చేయడం కోసం ఇవాళ సాయంత్రం 6 గంటలకు సమావేశం కానుంది. ఈ నేపథ్యంలో ఉపరాష్ట్రపతి రేసులో ఎవరున్నారన్న చర్చ ఊపందుకుంది. ఉపరాష్ట్రపతి ఎన్నిక పార్లమెంటు ఉభయ సభల ఎంపీలు కలిసి ఓటు వేసే అరుదైన సందర్భాలలో ఒకటిగా నిలుస్తోంది. సెప్టెంబర్ 9న జరగనున్న ఈ ఎన్నిక జరుగుతుంది. ఇటువంటి ఎన్నికల్లో పార్టీల సంఖ్యాబలాలు ముఖ్యమైనవి. కానీ ప్రస్తుత పరిస్థితిలో ఎన్డీఏకు అత్యంత సౌకర్యవంతమైన ఆధిక్యం ఉంది. ఈ పరిస్థితిలో అధికార కూటమికి గెలుపు వ్యూహాలను పదును పెట్టే సంఖ్యాబలాన్ని కూడగట్టాల్సిన అవసరం లేదు. కానీ ఉపరాష్ట్రపతి అభ్యర్థిని ఎంపిక చేసే విషయంలో ఒక రాజకీయ సందేశాన్ని పంపాల్సి ఉంటుంది. ప్రాంతం, కులం, భావజాల మూలాలు, కూటమి లెక్కలను సమన్వయం చేయడంతో పాటు ఇంకా అనేక సమీకరణాలను బేరీజు చేసుకోవాల్సి ఉంటుంది. పార్లమెంట్లో ఎన్డీఏ సంఖ్యాబలాన్ని ఒకసారి పరిశీలిస్తే రాజ్యసభలో బీజేపీకి 102 సీట్లు ఉండగా మిత్రపక్షాలైన జేడీయూ, ఏఐఏడిఎంకే, తెలుగుదేశం, ఎన్పీఆర్ఎఫ్ ఇతర మిత్రపక్షాలతో కలిసి మొత్తం 239 సీట్లలో ఎన్డీఏ బలాన్ని 132 సీట్లకు చేరింది. రాజ్యసభలో 7 నామినేటెడ్ సభ్యులు కూడా ఓటు వేయడానికి అర్హులు. సాధారణ పరిస్థితుల్లో నామినేటెడ్ ఎంపీలు అధికారిక కూటమికే మొగ్గు చూపుతుంటారు. ఈ సంఖ్యను కూడా కలుపుకుంటే అధికార కూటమి సంఖ్య 139కి చేరుతుంది. మిగతా సభ్యుల్లో అటు అధికార ఇటు ప్రతిపక్ష కూటముల్లో లేని తటస్థ రాజకీయ పార్టీలకు చెందిన పార్టీల నేతలు కూడా ఉన్నారు. వారిలో కొందరు అధికార కూటమికి మద్దతు పలికే అవకాశాలు సైతం లేకపోలేదు. ఇక లోక్సభలో బీజేపీకి 240 మంది సభ్యులు, మిత్రపక్షాలు 53 సీట్లతో కలిపి మొత్తం 542 మందిలో ఎన్డీఏ బలం 293కు చేరుతుంది. రెండు సభలు కలిసి ఓటు వేసినప్పుడు విజయానికి అవసరమైన సింపుల్ మెజారిటీని ఎన్డీఏ సులభంగా అధిగమిస్తోంది. కాంగ్రెస్ నేతృత్వంలోని ఇండి కూటమిలో కాంగ్రెస్ నుండి 99 లోక్సభ ఎంపీలు, డీఎంకే, తృణమూల్ కాంగ్రెస్, లెఫ్ట్ పార్టీల మద్దతు కలిపినా సరే ఎన్డీఏ ఆధిపత్యాన్ని దెబ్బకొనడం కష్టమే. అయినా కూడా తమ ఐక్యతను చాటి చెప్పాలని యోచిస్తోంది.
ఈసారి ఉపరాష్ట్రపతి పదవికి ఖచ్చితంగా రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ నేపథ్యం కలిగిన వారికి అవకాశం ఇవ్వాలని నిర్ణయించినట్టు తెలిసింది. ఈ నేపథ్యం లేని వారికి పదవులు ఇచ్చినప్పుడు వారు పార్టీపై కృతజ్ఞత, విధేయతను ప్రదర్శించకుండా విమర్శకులుగా మారి పార్టీని ఇరకాటంలో పడేసిన సందర్భాలు ఉన్నాయి. ఉదాహరణకు సత్యపాల్ మాలిక్ ను గవర్నర్ గా చేస్తే ఆయన కేంద్ర ప్రభుత్వంపైనే తీవ్రమైన విమర్శలు, నిరాధార ఆరోపణలు చేసి ఇబ్బందులు సృష్టించారు. ఇక ఆ తర్వాత జగదీష్ ధన్కర్ సైతం ప్రభుత్వాన్ని ఇరకాటంలో పడేసేలా వ్యవహరించారు. అందుకే ఈ రాజ్యాంగ పదవులను ఆర్ఎస్ఎస్ నేపథ్యం కలిగి విధేయతను ప్రదర్శించే వ్యక్తులకే అవకాశం ఇవ్వాలన్న ఆలోచనకు బలం చేకూర్చుతోంది. గవర్నర్లుగా పనిచేసిన వారినో, కేబినెట్ మంత్రులుగా ఉన్న వారినో ఉపరాష్ట్రపతికి పదవికి ఎంపిక చేసిన సందర్భాలు అనేకమున్నాయి. అంతేకాకుండా వివిధ నేపథ్యాల నుండి వచ్చిన వారు సైతం ఈ పదవిని నిర్ణయిస్తారు. మోడీ సారథ్యంలోని ఎన్డీఏ అధికారంలోకి వచ్చిన తర్వాత తొలిసారి తన కేబినెట్ లో మంత్రిగా ఉన్న సీనియర్ నేత ఎం వెంకయ్య నాయుడును ఉపరాష్ట్రపతి పదవిలో కూర్చోబెట్టారు. ఆయన పదవీ కాలం ముగిసిన తర్వాత జరిగిన ఎన్నికల్లో గవర్నర్ గా పనిచేసిన జగదీష్ ధన్ఖడ్ కు అవకాశం కల్పించారు. కానీ ఈసారి ఖచ్చితంగా ఈ తరహా నేపథ్యాలు కలిగిన వారికే ఉపరాష్ట్రపతి పదవి ఇస్తారని ఊహించే పరిస్థితి లేదు. ప్రతిపక్షం ఖచ్చితంగా ఒక అభ్యర్థిని నిలబెట్టి ఎన్డీఏ రాజకీయాలను లక్ష్యంగా చేసుకుని ఒక కథనాన్ని నిర్మించే ప్రయత్నం చేస్తోంది. ఎన్డీఏ తమ అభ్యర్థిని ప్రకటించిన తర్వాత ఇండి కూటమి కూడా తమ అభ్యర్థిని ప్రకటించాలని చూస్తోంది. కానీ ఎన్డీఏ సంఖ్యాబలం కారణంగా ఈ పోటీ కేవలం పేరుకే తప్ప ప్రతిపక్ష అభ్యర్థి గెలుపు సాధ్యం కాదని ఆ కూటమి నేతలందరికీ తెలుసు. అయితే అధికార కూటమికి వ్యతిరేకంగా విమర్శలు గుప్పించడానికి, తమ ఓటు బ్యాంకును కాపాడుకోవడానికి ఈ ఎన్నికలను ప్రతిపక్ష కూటమి ఒక సాధనంగా మార్చుకోవాలని చూస్తోంది. ఇక దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు, ఉపరాష్ట్రపతి పదవికి సంబంధించి డీటెయిల్స్ ఏంటి?
దీపిక, ఉపరాష్ట్రపతి ఎన్నిక ఏదైతే ఉందో సెప్టెంబర్ 9వ తేదీన ఈ ఎన్నిక జరగబోతా ఉంది. జగదీప్ ధన్ఖడ్ ఉపరాష్ట్రపతి పదవికి తన రాజీనామాను సమర్పించిన తర్వాత కేంద్ర ఎన్నికల కమిషన్ దీనికి సంబంధించి ఇప్పటికే ఏదైతే షెడ్యూల్ వెలువరించిందో అదేవిధంగా నోటిఫికేషన్ కూడా వెలువరించడం జరిగింది. నామినేషన్లకు ఈ నెల 21వ తేదీ వరకు చివరి తేదీగా పేర్కొనడం జరిగింది. వచ్చే నెల 9వ తేదీన ఈ యొక్క ఎన్నిక జరగబోతా ఉంది. ఉపరాష్ట్రపతి పదవి ఎన్నికకు లోక్సభ, రాజ్యసభలోని సభ్యులు ఎలక్టోరల్ కాలేజీలో ఉంటారు. మొత్తంగా చూసుకున్నట్టయితే 781 మంది సభ్యులు ఉంటారు. ఇందులో లోక్సభ, రాజ్యసభ కలిపి ప్రస్తుతం ఏదైతే గెలుపుకు కావాల్సిన సంఖ్య 391 మంది సభ్యుల అవసరం ఉంటుంది ఒక అభ్యర్థి గెలవాలంటే. కానీ ప్రస్తుతం మనం చూసుకున్నట్టయితే బలాబలాలు చూసుకున్నట్టయితే ప్రస్తుతానికి ఇటు ఎన్డీఏకు 422 సభ్యుల సంఖ్యాబలం ఉంది. ఇటు ఇండియా కూటమికి కేవలం 99 మంది ఎంపీల లోక్సభలో, అదేవిధంగా రాజ్యసభలో కూడా తక్కువ సంఖ్యాబలం ఉంది. కాబట్టి ఇక్కడ ఎట్లా చూసినా కూడా ఎన్డీఏ అభ్యర్థి గెలుపు సునాయాసంగా గెలిచే అవకాశం కూడా కనిపిస్తోంది. దీనికి సంబంధించి అభ్యర్థిని ప్రకటించడానికి ఈరోజు బీజేపీ పార్లమెంటరీ బోర్డు సమావేశం కాబోతా ఉంది. ఇప్పటికే ఎన్డీఏ పక్షాల సమావేశంలో ఒక తీర్మానం కూడా చేయడం జరిగింది. ఈ యొక్క అభ్యర్థిని నిలిపే విషయం బీజేపీకి అప్పగిస్తూ ఇప్పటికే ఎన్డీఏ కూటమి కూడా తీర్మానం చేయడం జరిగింది. ఎన్డీఏ కూటమిలో పెద్దన్నగా ఉన్నటువంటి బీజేపీ పార్టీకే ఈ యొక్క బాధ్యతలను కూడా అప్పగిస్తూ ఎన్డీఏ ఇప్పటికే కూటమి సభ్యులు కూడా తీర్మానాలు కూడా చేసినటువంటి పరిస్థితి కూడా చూస్తాము. ఈ రోజు సాయంత్రం 6 గంటలకు ఎన్డీఏ పార్లమెంట్ ఏదైతే బీజేపీ పార్లమెంటరీ బోర్డు సమావేశం జరగబోతా ఉంది. ఈ సమావేశంలో అభ్యర్థిని ఎవరు నిలపాలనే దానిపై చర్చించి ఒక నిర్ణయం తీసుకొని అభ్యర్థిని కూడా ఖరారు చేసే అవకాశం కూడా మనకు కనిపిస్తా ఉంది. ప్రధానంగా ఆర్ఎస్ఎస్ నేపథ్యం ఉన్న వ్యక్తికే ఉపరాష్ట్రపతి పదవికి ఎంపిక చేయాలని చెప్పి ఇప్పటికే ఇటు బీజేపీ మొదటి నుంచి కూడా భావిస్తా ఉంది. ఎందుకంటే ఇటీవల మనం చూస్తా ఉన్నాం, గతంలో ఏదైతే కొన్ని పరిణామాలు జరిగాయో ఆ పరిణామాల నేపథ్యంలో ఖచ్చితంగా ఆర్ఎస్ఎస్ నేపథ్యం ఉన్న వారినే ఈ యొక్క ఉపరాష్ట్రపతి పదవికి ఎంపిక చేయాలని చూస్తా ఉన్నారు. జమ్మూ కాశ్మీర్ గవర్నర్గా పనిచేసినటువంటి సత్యపాల్ మాలిక్ కావచ్చు, అదేవిధంగా ఇటీవల ఉపరాష్ట్ర పదవికి తన రాజీనామాను చేసినటువంటి జగదీప్ ధన్ఖడ్ కానివచ్చు, ఏదైతే ఇటు పార్టీ భావజాలాన్ని కానివచ్చు, అదేవిధంగా పార్టీ ఏదైతే పార్టీ లైన్లో పనిచేయకపోవడం కావచ్చు, ఇవన్నీ కూడా బీజేపీని ఇరకాటంలో పడేసే విధంగా ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఆర్ఎస్ఎస్ లాంటి నేపథ్యం ఉన్న వారిని ఇట్లాంటి పదవులకు ఎంపిక చేయాలని చెప్పేసి ఇప్పటికే సూత్రప్రాయంగా బీజేపీ నిర్ణయం తీసుకున్నట్టుగా కూడా తెలుస్తా ఉంది. ఈ రోజు జరిగే సమావేశంలో దీనిపై ఒక తుది నిర్ణయం తీసుకోబోతా ఉన్నట్టుగా కూడా మనకు తెలుస్తా ఉంది. ప్రధానంగా ఈ యొక్క ఎన్నికకు సంబంధించి ఇప్పటికే ఇటు మెజారిటీ ఫుల్ ఇటు పూర్తి స్థాయిలో ఇటు ఎన్డీఏ పక్షం వైపే ఉన్నందున అభ్యర్థిని ఎవరు నిలపాలనే దానిపై అయితే ఈరోజు ఒక డెసిషన్ అయితే తీసుకోబోతా ఉన్నారు. ఉపరాష్ట్రపతి పదవికి సంబంధించి చాలా వరకు పేర్లు ఇటు అధిష్టానం దృష్టికి వస్తున్నట్టుగా కూడా తెలుస్తా ఉంది. ఈ యొక్క ఎంపిక ఏదైతే ఇటు నరేంద్ర మోడీ కావచ్చు, లోక్సభ ప్రధానమంత్రిగా ఉన్నటువంటి నరేంద్ర మోడీ, లోక్సభ సభ నాయకుడిగా ఉన్నటువంటి మోడీ, అదేవిధంగా ఇటు ఏదైతే రాజ్యసభ ఇటు ఫ్లోర్ లీడర్గా ఉన్నటువంటి ఇటు జేపీ నడ్డా, వీరిద్దరికీ కూడా అప్పగిస్తూ ఇప్పటికే ఎన్డీఏ పక్షాలు తీర్మానం చేసిన నేపథ్యంలో ఈ రోజు జరిగే భేటీలో ఒక కీలకమైనటువంటి నిర్ణయం తీసుకోబోతా ఉన్నారు. ప్రధానంగా ఈ యొక్క ఏదైతే సెప్టెంబర్ 9వ తేదీన జరిగే ఎన్నికకు సంబంధించి ఈ రోజు అభ్యర్థిని ఇటు ఎన్డీఏ పక్షాలు ప్రకటించబోతా ఉన్నాయి. ఎన్డీఏ పక్షాలు అభ్యర్థిని ప్రకటించిన తర్వాత ఇటు ఇండియా కూటమి కూడా తమ అభ్యర్థిని ప్రకటించే అవకాశం కూడా కనిపిస్తా ఉంది. ఎందుకంటే వాళ్ళకు గెలుపు గెలిచే అవకాశం లేకున్నా కూడా ఖచ్చితంగా మేము ఉమ్మడి అభ్యర్థిని నిలుపుతామని చెప్పి ఇప్పటికే ఇటు ఇండియా కూటమి ప్రకటించింది. దీనికి సంబంధించి ఏదైతే ఇటు ఇండియా కూటమిలో ప్రధానంగా ఉన్నటువంటి డిఎంకే కావచ్చు, లెఫ్ట్ పార్టీలు కావచ్చు, ఇతర పార్టీలన్నీ కూడా కలిసి ఒక ఉమ్మడి అభ్యర్థిని నిలిపే అవకాశం కూడా కనిపిస్తా ఉంది. ప్రధానంగా ఇటు బీజేపీపై, ప్రధానంగా ఎన్డీఏపై విమర్శలు చేయాలంటే ఖచ్చితంగా ఉమ్మడి అభ్యర్థిని నిలపాలని చెప్పి కూడా ఇప్పటికే ఇటు ఇండియా కూటమి భావించిన నేపథ్యంలో ప్రధానంగా ఈ రోజు NDA కూటమికి సంబంధించి అభ్యర్థిని ప్రకటించిన తర్వాత ఇండియా కూటమి కూడా తమ అభ్యర్థిని ప్రకటించే అవకాశం అయితే మనకు కనిపిస్తా ఉంది.
Right,
దీపిక.
thank you Raju.